కి విజయ్ సాయి రెడ్డి దూరం కావడానికి గల కారణాలను పాల్ బయటపెట్టారు. షర్మిల, జగన్మోహన్ రెడ్డి పెద్ద రాజకీయ వ్యూహంలో భాగం కావచ్చు అని చెప్పారు. జగన్ ని టార్గెట్ చేయడానికి పవన్ కళ్యాణ్ ప్రారంభించిన ఫ్లాట్ ఇదేనా? ప్లాట్ లేక వ్యక్తిగత రాజకీయ ఆశయాలు చీలికకు దారితీస్తున్నాయా అని వ్యాఖ్యానించారు.
ఇప్పుడు బీజేపీ దగ్గర 1500 కోట్లు డీల్కి ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ స్టార్లైన షర్మిల పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు ఒకడు కొత్తోడు వచ్చాడు. ఆడి పేరు తీన్మార్ మల్లన్న. వాడి మీద అనేక రౌడీ షీటర్ కేసులు ఉన్నాయి. నేను బీసీని అని ఆర్ కృష్ణయ్యతో బీసీలందరినీ 80 కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు. ఆర్ కృష్ణ ఏమన్నా మేము భిక్షగాలమా భిక్షగాలమా అన్నాడు. చంద్రబాబుతో భిక్షం అడిగాడు, కేసీఆర్ని భిక్షం అడిగాడు, వైసీపీని భిక్షం అడిగాడు. ఎలక్షన్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓడిస్తాం. ప్రజాశాంతి పార్టీనే మీరు పూర్తిగా నమ్మొచ్చు, ఈ ప్యాకేజ్ స్టాల్ని నమ్మ అవసరం లేదని బీసీ నాయకులకు, ఎస్సీ ఎస్టీ నాయకులకు మరొకసారి నేను పిలుపునిస్తున్నాను. ఎందుకంటే ముస్లిం క్రిస్టియన్స్ మనతో ఎలాగొన్నారు. Thank you very much. God bless you. విలీనం అవ్వడానికి కాదండి, your enemy is my enemy అని ఒక సామెత ఉంది. షర్మిలాకు తన ప్రాపర్టీలు రాలేదని పెద్ద పెద్ద ప్యాకేజ్ స్టార్గా డ్రామాలాడి తెలంగాణను ఆపేస్తావు ఊపేస్తావు అని కేసీఆర్ని బీజేపీని అక్కడ తిట్టి కాంగ్రెస్ని ఆవిడ పార్టీ పెట్టినప్పుడే చెప్పాను ఆవిడ ప్యాకేజ్ స్టార్ అని, పార్టీ క్లోజ్ అయిపోద్దని, కాంగ్రెస్లో చేరుతుందని. నేను చెప్పినవన్నీ జరగక ముందే చెప్తున్నా. నేను ట్రంప్కి 2020లో బుక్